నేను ప్రకృతి వ్యవసాయానికి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు నేల పాడైపోతుంది, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, అనేక వ్యాధులు వస్తున్నాయి. చిన్నపిల్లలకి షుగర్ అని, బీపీ అని అనేక వ్యాధులు వస్తున్నాయి. దీన్ని అన్నిటినీ మనం అధిగమించాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి. వ్యవసాయం చేసి రాబోయే తరాలకి మంచి ఆరోగ్యమైన ఆహారాన్ని అందించాలి. అందువల్ల నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను. అందరికీ నమస్కారం. నా పేరు గొర్లె ఎరుకమ్మ. మాది పార్వతీపురం మన్యం జిల్లా, పాచిపెంట మండలం, మిర్తివలస గ్రామం. నాకున్న 5 ఎకరాల భూమిలో 25 సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకున్నాను. ఏటీఎం మోడల్ వేసుకోవడానికి ముందుగా తేలికపాటి దుక్కులు వేసుకొని 4 అడుగుల బెడ్, ఒక అడుగు కాలువ తీసుకొని మేము బెడ్స్ని ప్రిపేర్ చేసుకున్నాం. ఇవి దాదాపు ఒక 19 బెడ్లు, 20 బెడ్ల దాకా వచ్చాయి. ఇందులో నేను ప్రధానంగా వంగ, మిర్చి, టమోటా ఇవి లైన్ సోయింగ్గా వేసుకోవడం జరిగింది. అంతర పంటగా ఆకుకూరలు అయినటువంటి కొత్తిమీర, పాలకూర, చుక్కకూర, తోటకూర వేసుకున్నాము. ఇంకో బెడ్స్కి దుంప జాతి ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వేసుకోవడం జరిగింది. అలాగే గట్ల పైన పండ్ల జాతి అయినటి జామ, సపోటా, దానిమ్మ మరియు మునగ కూడా వేసుకున్నాము. తీగజాతి అయినటువంటి కాకర, ఆనప, బీర, చిక్కుడు కూడా వేసుకోవడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల నా ఫీల్డ్లో మిత్ర పురుగులైనటువంటి సీతాకోకచిలుక, తూనీగ వాటిని గమనించడం జరిగింది. అంతేకాకుండా హార్వెస్టింగ్ చేసిన ప్రదేశంలో పాడ్లు తవ్వుకొని అందులో ఘనజీవామృతం వేసి విత్తనాలు అనేవి విత్తుకోవడం జరుగుతుంది. భూమికి బలాన్ని అందించే విధానంలో ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవ్వడం వల్ల భూమి సారం అనేది పెరుగుతుంది. నా ఫీల్డ్లో ఎక్కడ ఒక లోతు అడుగులో తీసుకున్న ఎర్త్వార్మ్స్ అనేవి కనిపిస్తాయి. అలాగే నా నేల అనేది చాలా సారవంతంగా మారింది మరియు మృదువుగా తయారైంది.
టమోటా ఒక 2000 దాకా వచ్చిందండి. వంగ 1000 రూపాయల దాకా వచ్చింది. దుంప జాతి ముల్లంగి, క్యారెట్ ఒక 2000 దాకా వచ్చాయి. తోటకూర, పాలకూర అలాగే విత్తనాల సేకరణ కోసం బెడ్స్ పైన అలాగే ఉంచుకున్నాం. అయితే ప్రతిరోజు ఒక 10 కేజీలు వంగ, 10 కేజీలు టమోటా, 10 కేజీలు క్యారెట్, ముల్లంగి తీయడం వల్ల దీన్ని మేము ఇంటికి పట్టుకెళ్తాం. దీన్ని మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీని ద్వారా మాకు ఖర్చులు పోగా 200 నుంచి 300 మిగులుతుంది. ఏటీఎం మోడల్ ఎందుకంటే ప్రధానంగా వేసుకున్నా, ఇందులో పలు రకాల పంటలు వేసుకుంటున్నాం. పలు రకాల పంటల వల్ల రోజుకోటి హార్వెస్టింగ్ చేసి మేము ఇంటికి తీసుకువెళ్ళి మేము వండుకొని మేము మా కుటుంబ సభ్యులు తింటున్నాం. ఇంతకుముందు ఏంటంటే రసాయనం వేసి పండించే పంటల వల్ల కొన్ని ఆరోగ్యకరమైన సమస్యలు అనేవి వచ్చేవి. ఇప్పుడు మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేసి తినడం వల్ల కొన్ని ఆరోగ్యకరమైన సమస్యలు అనేవి తగ్గుముఖం పట్టాయి. నేను నా ఏటీఎంలో ఎర్ర పంటలుగా బంతి, ఆముదం వేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఏవి నేను హార్వెస్టింగ్ చేసినా వాటి యొక్క వ్యర్థాలు అనేవి మల్చింగ్ కింద భూమిని కప్పడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే భూమిలో కర్బన శాతం అనేది పెరుగుతుంది, నీటిని పట్టి ఉంచే గుణాన్ని కలిగి ఉంటుంది. అందువలన పక్క వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళు 3 రోజులకి నీరు పెడుతుంటారు. నేనైతే వారం రోజులకి, 10 రోజులకి నీటి తడులు ఇస్తూ ఉంటాను. ఒకప్పుడు భూమిలో సారం ఉండడం వల్ల కెమికల్ కొంచెం వేసినా దిగుబడి ఎక్కువగానే వచ్చేది. ఇప్పుడు క్రమేపీ రసాయనాలు పెంచుకుంటూ పోవడం వల్ల భూమిలో సారం అనేది తగ్గిపోయి దిగుబడి కూడా తగ్గుకుంటూ వచ్చింది. అయితే ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల భూమి ఏదైతే కోల్పోయిందో ఆ సారాన్ని మనం అందించవచ్చు. ఇలా చేయడం వల్ల భూమి సారం పెరుగుతుంది, మన దిగుబడి కూడా పెరుగుతుంది. అయితే ఘన ద్రవ మనం ఇవ్వడం వల్ల భూసారం పెరుగుతుంది. క్రమేపీ వీటిని ఇస్తుంటే కొన్ని సంవత్సరాల తర్వాత దిగుబడి అనేది పెరుగుతుంది. కొంచెం రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం పక్కాగా వస్తుంది. నేను సంవత్సరంన్నర నుంచి ఏటీఎం మోడల్లో చేస్తున్నాను కదా, దాన్ని నేనే నా కళ్ళారా ఏటీఎం మోడల్లో ఆదాయాన్ని చూశాను. నెలకి దాదాపు ఒక 5,000 దాకా ఆదాయాన్ని తీస్తున్నాను. మనం ఈ రాజీ లేని సూత్రాలు పాటించడం వల్ల భూమి యొక్క సారాన్ని పెంచగలుగుతాం. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, నేల ఆరోగ్యం బాగుంటుంది, అలాగే నిరంతరం ఆదాయం కూడా వస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు ప్రకృతి వ్యవసాయం చేసి ఏటీఎం మోడల్ వేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.